ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానము యెషయా గ్రంథము యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం చదువుతానండి. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు. కాబట్టి ఇక్కడ మరి యెషయాలో దేవుడు బయలుపరిచే కార్యం ఏంటంటే ఒక మరి ప్రాఫెసీ అంటే ప్రవచనాన్ని చెప్తున్నాడు. ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క జననము, ఆయనకు నామము అనే దాని గురించి మనకు ఇక్కడ ప్రవచనముగా చెప్పబడినది. క్రీస్తు పుట్టక మునిపే దగ్గర దగ్గర ఏడు వందల యాభై సంవత్సరాల మునుపు ప్రవచించబడిన కార్యము దాని తర్వాత నెరవేర్చబడినది. ఆ శిశువు మరి కుమారుడుగా అనుగ్రహించబడినాడు. మరి ఆయన అనుగ్రహించబడినాడు అంటే మన కొరకై అప్పగించబడినాడు. He was given కదా, మన కొరకు సిలువలో అప్పగించబడినాడు అనేటువంటి కార్యం. ఆ నామము ఎటువంటి నామము? మరి ఐదు పేర్లు ఉంటాయి కదా దాంట్లో ఈ దినం మనం చూసేటువంటి నామములో ఈ నామం మైటీ నేమ్, బలవంతుడైన దేవుడు. బలవంతుడైన దేవుడు అనేటువంటి కార్యాన్ని మనం చూసినట్లయితే మరి ఏ విషయములో ఆయన బలవంతుడైన దేవుడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం గమనించినట్లయితే ఈ యొక్క బలమైన నామానికి అందరూ కూడా మ్రొక్కవలసిన వారు ఉంటున్నారు కదా. సర్వలోకము ఆయనకు మ్రొక్కవలసిన, ఎందుకంటే ఆయన నామము బలమైన నామము. అందుకే అందరి మోకాళ్ళు వంగేటివిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని చూస్తుంటున్నాం. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం గమనించినట్లయితే రెండో అధ్యాయంలో ఏమంటాడు ఇక్కడ మనం చూస్తుంటున్నాం తొమ్మిది పది వచనాల్లో, అందుచేత పరలోకమున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి కింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామమున వంగునట్లు. కాబట్టి యేసునామమునకు రెవరెన్స్, భయభక్తులు కలిగి ఉండాలి. కారణం ఏంటంటే మరి ప్రతివాని మోకాలు యేసునామమున వంగునట్లు, రెండవది ప్రతివాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థం యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్లు దేవుడు ఆయన అధికముగా హెచ్చించను. కాబట్టి ఆయన అధికముగా హెచ్చించబడెను ప్రతి నామమునకు పై నామముగా. కాబట్టి క్రీస్తు నామము భయభక్తులు పొందవలసిన నామముగా ఉంటుంది, భయభక్తులు చూపించవలసిన నామం ఉంటుంది. ఎందుకంటే యేసుక్రీస్తు దేవాది దేవుడైండి ఆయనతో కూడా ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచుకునక కుమారుడుగా పుట్టి దాసుడుగా మరి సిలువలో మరణించి మరి రక్తమంతా కార్చి చనిపోయి భూస్థాపన చేయబడి తిరిగి లేచిన పునరుత్థాన దేవుడు ఉంటాడు. అంతగా తగ్గించుకున్నాడు కాబట్టి అత్యున్నతంగా హెచ్చించబడినాడు. అందుకొరకే his name is a reverentful, Mighty name. His mighty name is a reverentful name. రెండవది మరి ఆయన నామములో ఏమి దొరుకుతుందంటే పశ్చాత్తాపం. There is a repentance in his name. ఆయన పేరులు కదా. చూడండి, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఏడో వచనములు, నలభై ఆరు నలభై ఏడు. క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతుల్లో నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాపక్షమాపను ప్రకటన చేయుడి. కాబట్టి ఆయన పేరులో ఏముంటుంది? రిపెంటెన్స్, పశ్చాత్తాపపడుట, పాపక్షమాపణ కొరకై. పశ్చాత్తాపం ఎందుకు? పాపక్షమాపణ కొరకై, repentance for the forgiveness of sins అనేటువంటి కార్యం. కాబట్టి యేసు నామం బలమైన నామం, ఎందుకంటే అది పశ్చాత్తాపడు పాపక్షమాపణ ఇచ్చేటువంటి యొక్క నామముగా ఉంటున్నది. అందుకొరకే మరి అపోస్తుల కార్యములు మరి చూస్తుంటున్నాము. అపోస్తుల కార్యములు మరి నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో ఒక మాట చెప్తుంటున్నాడు. నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో, మరి ఎవని వలన రక్షణ కలుగుదు? ఈ నామమునే మనము రక్షణ పొందవలను కానీ ఆకాశం కింద ఉన్న మనుషులు ఇవ్వన మరి ఏ నామము రక్షణ పొందలేదు. కాబట్టి ఈ నామము క్రీస్తు నామమునే మనకు రక్షణ ఉంటుంది, రక్షణ పాపక్షమాపణ ఉంటుంది. కాబట్టి బలమైన నామం క్రీస్తు నామం, బలమైన నామము అనేటువంటి కార్యాన్ని చూస్తుంటున్నాం. అట్లాగే క్రీస్తు నామము బలమైన నామం కాబట్టి ప్రేయర్ ఆన్సరింగ్ నేమ్, అంటే ప్రార్థనకు జవాబు ఇచ్చేటువంటి యొక్క నామము. చూడండి, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదమూడు వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? యోహాను సువార్త పద్నాలుగు పదమూడు వచనం చూసినట్లయితే, మీరు నా నామమును దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకై దాన్ని చేతును. కాబట్టి ఏం చెప్తున్నాడు ఇక్కడ యేసు ప్రభు? నా నామమున దేన్ని అడుగుదురో. కాబట్టి ఆయన నామమును ప్రార్థించినప్పుడు ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే నామం అది. అది కొరకే పదిహేనో అధ్యాయంలో కూడా పదహారో వచనంలో ఏమంటాడు? మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది మీకు అనుగ్రహించును. కాబట్టి మీరు ఫలించుటకును వెళ్ళి ఫలించుటకును ఫలం మీద నిలిచిండుటకై నేను ఏర్పరచుకుని అంటాడు. కాబట్టి ఆయన నామం అంత శక్తివంతమైన నామం. అందుకొరకే పదహారో అధ్యాయంలో కూడా అదే పదహారో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఏమంటున్నాడు? ఆ దినమున మీరు నా పేరట ఏం అడుగుదురో, నా పేరులో ఏం అడుగుతారో దాన్ని మీకు ఇస్తాను. కాబట్టి his name is a prayer answering name. ఆయన నామం ప్రార్థనకు బదులిచ్చేటువంటి నామము. అట్లాగే అపోస్తల కార్యములు మూడో అధ్యాయంలో మనం గమనించినట్లయితే, అపోస్తల కార్యములు మూడో అధ్యాయము మరి ఆరో వచనములు ఇక్కడ మరి సందర్భాన్ని చూసినట్లయితే పేతురు యోహాను మరి దేవాలయంలోకి ఎక్కి వెళ్ళేటప్పుడు అక్కడ పుట్టి చూడండి, ఇక్కడ చూసినట్లయితే మరి దేవాలయంకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక భిక్షగాడు భిక్షం ఎత్తుకుంటున్నాడు.
వాడు మరి ఏమైనా వీరి వద్ద దొరుకునేమని అయ్యా అయ్యా అని అడుక్కుంటున్నాడు. అప్పుడు ఏం చేసినాడంటే ఇప్పుడు పేతురు యోహాను వారి వైపు చూసి పేతురు అన్నాడు, మా దగ్గర వెండి బంగారం లేదు కానీ నజరేయుడైన యేసు నామమున, అదే మా దగ్గర ఉండేది ఏముంది, నజరేయుడైన యేసు నామమును లేచి నిలువమని చెప్పిన వెంటనే పుట్టినప్పటి నుంచి ఉండే కుంటివాడు ఏం చేసినాడు, దిగ్గున లేచి నిలిచి గంతులు వేయుచు దేవుని స్తుతించినాడు. కాబట్టి యేసు నామంలో ఏముంది? Healing power. యేసు నామంలో స్వస్థపరచు కార్యం ఉంటున్నది. కాబట్టి క్రీస్తు నామంలో స్వస్థత ఉంటున్నది. యేసు నామం చెప్పిన వెంటనే లేచిన వాడు ఉంటున్నాడు. అట్లాగే మూడో అధ్యాయం పదహారో వచనంలో ఏం చూస్తున్నామంటే ఇక్కడ మరి ఆయన నామందు విశ్వాసమూలముగా ఆయన నామమును మీరు ఎరిగి ఉన్నారని వీరిని బలపరచెను. ఎవరిని మరి చూసినట్లయితే అట్లాగా బలపరిచిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన నామం మరి బలపరచబడి నామం. అట్లాగే మరి చూసినట్లయితే సాతాను కార్యములు లేక అపవిత్ర ఆత్మ ఆయన నామం చెప్పిన వెంటనే మరి వీరిని వదిలిపోండి వెంటనే వదిలిపోయేట్టుకుంటుంది. కాబట్టి యేసునామం మరి స్వస్థపరిచే నామం, యేసునామం మరి మరి సాతాను దునుమాడే నామం, తరిమేసే నామం. అందుకొరకే ఆ నామములో మనం ఏం చేయాలా? ఆయన మనం స్తుతించవలసి అనుకుంటున్నాం. కాబట్టి బలమైన నామం క్రీస్తు నామం, బలమైన నామము మనం ఆయనకు ఘనత చెల్లించవలసి అనుకుంటున్నాం. బలమైన నామం మనల్ని పశ్చాత్తాపడేట్టు చేస్తుంది. బలమైన నామము ప్రార్థనకు జవాబిచ్చేదిగా ఉంటుంది. బలమైన నామము స్వస్థపరిచేదిగా ఉంటుంది. బలమైన నామము సాతాను కార్యములు తరివేసేదిగా ఉంటుంది. బలమైన నామం మనము ఘనపరచవలసి అనుకుంటున్నాం. అందుకొరకే మరి ఎఫెసీయులకు ఐదు ఇరవైలో ఏమంటాడంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట ఆయన నామములో సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవుడు ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లించాలి. కాబట్టి కృతజ్ఞతార్హమైన నామం అది. సమస్తమైన కార్యములు కృతజ్ఞతలు చెల్లించవలసిన అనుకుంటున్నాము అనేటువంటి కార్యం. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, ఆ బలమైన నామాన్ని గురించి మనం తెలుసుకుని ఉంటున్నాము. ఆ నామాన్ని మనం ఆశ్రయించి ఆయన నామం మనకు ఆశ్రయమును దుర్గమై ఉండునని మరి కీర్తనకర్త చెప్పినట్లు అన్ని సందర్భాల్లో ఆయన నామములో మనము బలం పొందే వాళ్ళముగా, మరి ప్రార్థనకు జవాబు పొందే వాళ్ళముగా, నిశ్చయత నిరీక్షణ గల వాళ్ళముగా ఉండాలని ప్రభు నామమున మనకు తెలియపరచబడుతున్నది.